అంతటా న్యాయాధిపతుల యొద్దకు వారిని తీసుకుని వచ్చి, మనుషులు యూదులై ఉండి రోమీయులైన మనం అంగీకరించుట చేయుటకు కూడని ఆచారములు ప్రచురించుచున్నారు. దేవుడి గురించి మాట్లాడుతుంటే మనం రోమీయులం, మనము రోమీయులం. నువ్వు ఏ ప్రాంతం వాడివైనా దేవుని బిడ్డవి, నువ్వు ఏ మతం వాడివైనా దేవుడి బిడ్డవి, నువ్వు ఏ కులం వాడివైనా దేవుడి బిడ్డవి. ఫలానా కులం వాళ్ళు ఆచరించకూడదు బైబిలా, ఫలానా మతం వాళ్ళు ఆచరించకూడదు బైబిలా, ఫలానా ప్రాంతం వాళ్ళు ఆచరించకూడదు బైబిలా, ఫలానా ప్రాంతంలో చెప్పకూడదని ఎవడు నువ్వు చెప్పడానికి? ఈ విశ్వం దేవుడిది, ఈ భూమి దేవుడిది, ఈ దేశం దేవుడిది, ఈ రాష్ట్రం దేవుడిది, ఈ ప్రాంతం దేవుడిది. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి దేవునికి చెందినవాడు. ఆయన మాటలు ఈ మనుషులకొద్దు, మా కులానికొద్దు, మా మతానికొద్దు, మా వర్గానికొద్దు, మా దేశానికొద్దు, మా ప్రాంతానికొద్దు అనడానికి ఎవడో నువ్వు? నువ్వెవడో? రోమీయులు కూడా ఆచరించకూడని, ప్రకటించకూడని ఆచారాలు ప్రకటిస్తున్నారు. దేవుని వాక్యం అండి రక్షణని ప్రకటిస్తుంది, వారి ఆత్మలు కాపాడడానికండి ప్రకటిస్తుంది. ఆత్మలు రక్షించడానికి ప్రకటించబడేది వాక్యం. కానీ వాళ్ళు ఏది రెచ్చగొడుతున్నారో తెలుసా? ప్రాంతీయతత్వాన్ని, కులాన్ని, మతాన్ని, వర్గాన్ని రెచ్చగొడుతున్నారు. మనం రోమీయులం, మనం పలానా కులం వాళ్ళం, మనం పలానా మతం వాళ్ళం, మనం పలానా దేశం వాళ్ళం, మనం పలానా రాష్ట్రం వాళ్ళం. ఏంటి ప్రాంతీయతత్వం, ఏంటి కులతత్వం, ఏంటి మతతత్వం, ఏంటి వర్గతత్వం? ఎక్కడిది కులం, ఎక్కడిది మతం, ఎక్కడిది వర్ణం? నువ్వు తల్లి గర్భంలో పుట్టినప్పుడు డాక్టర్ నువ్వు ఏ కులమని సర్టిఫై చేశాడు? నువ్వు తల్లి గర్భం నుంచి పుట్టినప్పుడు ఏ కులమని నీ చేతి మీద రాయబడింది రాత? నువ్వు తల్లి గర్భం నుంచి పుట్టినప్పుడు ఏ మతానికి చెందినవాడవని ఎవరు నిన్ను డిక్లేర్ చేశారు? నువ్వు తల్లి గర్భం నుంచి పుట్టినప్పుడు ఏ మతానికి చెందినవాడవని ఎవరు నిన్ను డిక్లేర్ చేశారు? తల్లి గర్భంలో నిర్మించిన దేవుడు తన బిడ్డవని నీకు ఆకారం ఇస్తే, నిర్మించిన దేవుణ్ణి వదిలేసి కులమా, మతమా, వర్గమా, ప్రాంతమా? ఆ వర్గాన్ని, ఆ కులాన్ని, ఆ మతాన్ని అడ్డుపెట్టి అడ్డుకొని నువ్వు దేవుణ్ణి అడ్డుకోవాలని చూస్తే, దేవుణ్ణి అడ్డుకోవాలని చూస్తే భూమి మీద కనిపించకుండా పోతావు నువ్వెవడైనా సరే. భూమి మీద కనిపించకుండా పోతావు నువ్వెవడైనా సరే. నీకేం తెలుసు? మానవ జాతి ఆవిర్భావం ఏంటో తెలుసా? ఈ ప్రపంచ విస్తరణ ఏంటో తెలుసా? ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఈ కులాలు, ఈ వర్ణాలు, ఈ వర్గాలు ఎలా వచ్చాయో తెలుసా? ఎవరికంటగడుతున్నావు కులాన్ని? ఆ దేవుడే కులం, ఆ దేవుడే మతం. ఆ దేవునిలో నుంచి వచ్చిన నీకు కులం ఏంటి, నీకు మతం ఏంటి? చదవండి. రోమియోలనైన మమ్మును మనము అంగీకరించుటకైనను. చూసారా, ప్రాంతీయతత్వం రెచ్చగొడుతున్నారు. రోమియోలము వాళ్ళ జాతి తత్వం. రోమియోలమైన మనం అంగీకరించుటకైనను చేయుటకైనా కూడని ఆచారములు ప్రచురించుచు మన పట్టణము గలిబిలి చేయుచున్నారని చెప్పిరి. అప్పుడు జనసమూహం వారి మీదకి తొమ్మిగా వచ్చెను. న్యాయాధిపతులను పౌలు, బర్నబా, పౌలు శీల వస్త్రాలను లాగివేసి వారిని బెత్తాలతో కొట్టేయమంటున్నారట. ప్రాంతీయతత్వం రెచ్చగొట్టారు కదా.
ఆ తర్వాత మాట చూడండి, పదిహేడవ అధ్యాయం పదిహేడవ అధ్యాయం నాలుగవ వచనం. వారిలో కొందరు ఇదిగో ప్రతి విశ్రాంతి దినం సమాజ మందిరాలకు వెళ్ళిపోయి తర్కించుచున్నప్పుడు వారిలో కొందరు భక్తి పరులకు గ్రీసు దేశస్థుల్లో చాలామంది ఘనత గల స్త్రీలలో అనేకులు ఒప్పుకొని పౌలుతో శీలతో కలుసుకున్నారు. సువార్త ప్రకటనలో అన్ని ప్రాంతాలకు వెళుతున్నప్పుడు చాలామంది గ్రీసు దేశస్థులు, చాలామంది భక్తి పరులు పౌలు చెప్పిన మాటలు విశ్వసించి వారితో ఉన్నారు, వారితో కలుసుకున్నారు. యూదులు వీళ్ళెవరు? స్వజనులు, యేసుక్రీస్తుకు స్వజనులు, పౌలుకు స్వజనులు. JAYASHALI పిడి సుందరరావు గారి మాటలు విని అన్య జనులే ఆకర్షితులై సత్యమును నమ్మి క్రీస్తును అనుసరిస్తుంటే ఈరోజు స్వజనులు చెప్పుకుంటున్న కపట సహోదరులు ఈ పట్టణంలో ఉన్న కొందరు ఏం చేస్తున్నారు చూడండి. కన్వీనర్ని దొంగతనంగా కొట్టించారా? మీకు అన్యాయం అన్యాయం కాదా ఇది? ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడారండి? ఎవరికి వ్యతిరేకంగా? దేవుడికి వ్యతిరేకంగా, బైబిల్కి వ్యతిరేకంగా, మనుషులకు వ్యతిరేకంగా? కన్వీనర్ను కొట్టించారే. ఎవరి జాబితాలకు వెళ్ళిపోయారు తెలుసా వీళ్ళు? చదవండి, ఎవరి జాబితాలకు వెళ్ళారు? అయితే యూదులు మత్సరపడి, ఐదో వచనం, అయితే యూదులు మత్సరపడి పని పాటులు లేక తిరుగు కొందరు దుష్టులను వెంట పెట్టుకొని గుంపు కూర్చి పట్టణమెల్ల అల్లరి చేయుచు యాసోను ఇంటి వారి మీద పడి మత్సరపడి పని పాటు లేక కొందరు దుష్టులను వెంట పెట్టుకొని తాగి సభలోకి వచ్చి కూర్చున్నారండి. త్రాగి మీకు తెలుసా, రెండు రోజుల నుంచి ప్రేమతత్వం కలిగిన వాళ్ళం అండి బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ వాళ్ళం, ప్రేమతత్వం కలిగిన వాళ్ళం. వాళ్ళు కుట్రతో వచ్చారని తెలిసిన యువకులుగా ఉన్నారు. వీళ్ళంతా యువకులు, ఎవ్వరూ ఆవేశపడలేదు, ఎవ్వరూ ఆవేశం చూపించలేదు. వాళ్ళను స్వాగతించి కూర్చోబెట్టి వాక్యం వినండి అని కూర్చోబెడితే ఒక్కడిగా ఉండడం చూసి ఇదే సభ నుంచి వెళ్ళిపోయేటప్పుడు రాడ్డుతో దాడి చేశారటండి. ఎంత దారుణం అండి. పని పాట లేకుండా తిరుగు కొందరు యూదులను వెంట పెట్టుకుని, కొందరు దుష్టులను వెంట పెట్టుకుని స్వజనులైన వాళ్ళు. అపోస్తులకు ఏం జరిగిందో ఈరోజు మాకు అదే జరుగుతుంది. అపోస్తులకు ఏం జరిగిందో ఈరోజు మాకు అదే జరుగుతుంది. ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై నుంచి, పట్టణమంతా గలిబిలిగా ఉండెను, జనులు గుంపులు గుంపులుగా పరిగెత్తుకుని వచ్చి పౌలును పట్టుకుని దేవాలయంలో నుండి అతన్ని వెలుపలికి ఈడ్చి వెంటనే తలుపులు మూయబడిన వారు అతన్ని చంపవలనని ప్రయత్నించుచుండగా యెరూషలేమంతయు గలిబిలిగా ఉన్నదని పై పటాలపు పై అధికారికి వర్తమానం వచ్చిన వెంటనే అతడు సైనికులను శతాధిపతులను వెంట పెట్టుకుని పోలీసులు వారి యొద్దకు పరిగెత్తి వచ్చెను. వారు పై అధికారి సైనికులను రాను వారిని చూసి పౌలును కొట్టుట, వీళ్ళెవరో తెలుసా? యూదులు, పౌలు స్వజనులు, యేసుక్రీస్తు స్వజనులు. వాక్యము చెప్పి క్రీస్తును ప్రకటిస్తున్నందుకు ఆ రోజు కొట్టేస్తున్నారండి. ఆ యూదులకు ఏం జరిగిందో మీకు తెలియాలి, ఆ యూదుల చరిత్ర ఏంటో మీకు తెలియాలి. క్రీస్తు నామాన్ని ప్రకటించి అపోస్తలులను హింసించి యేసుక్రీస్తుని చంపిన ఆ జాతి ఏమైపోయిందో మీకు తెలియాలి ఈ రాత్రి.
ఏ దేశమైతే విశ్వాసఘాతకమై నా దృష్టికి పాపము చేసిన దగ్గర ఆ జాతిని సర్వనాశనం చేస్తానన్నాడు. ఏం జరిగిందో తెలుసా? యోధ జాతి ఏమైపోయిందో తెలుసా? దేవుని ఉగ్రత, దేవుని ఉగ్రత తొద మట్టుకు వారి మీదకి వచ్చింది. తొద మట్టుకు దేవుని ఉగ్రత కుమ్మరించాడు. ఎందుకో తెలుసా? వారిని రక్షించడానికి వారి మధ్యకు వచ్చిన యేసు ప్రభువుని శ్రమల పాలు చేసి చంపేశారండి. ఆ తర్వాత ఆయన బాటలో నడుస్తూ మనుషులను రక్షించడానికి వాక్యం ప్రకటించిన అపోస్తలులను చంపేశారండి. సంఘానికి హింస కలగజేశారండి. పౌలుకు హింస కలగజేశారండి. వారి గురించి దేవుడు చెప్పిన చివరి మాట ఏంటో తెలుసా? ఆ ఉగ్రత తొదమట్టుకు వారి మీదకి వస్తుంది. ఏం జరిగిందో తెలుసు వాడు హిట్లర్ అండి. చరిత్రలో యోధ జాతిపై జరిగిన అమానుషాలు, దారుణాలు, చరిత్రలో యోధ జాతి ఎలా సర్వనాశనం అయిందో ఒకసారి చరిత్రకు వెళితేనండి ఒళ్ళు గగుర్పరుస్తుంది. కొన్ని లక్షల మంది యూదులను చంపేశాడు తెలుసా మీకు? కొన్ని లక్షల మంది యూదుల్ని. ఈ రోజుకి యూద జాతి ప్రపంచంలో సర్వనాశనం అవుతూనే ఉంది. ఎంత భయంకరమైన శిక్ష తెలుసు? దేవుని ఉగ్రత తొదమట్టుకు ఆ జాతే సర్వనాశనం కాబోతుంది. హిట్లర్ దురాగతాలు అవి. ఎందుకు హిట్లర్ దురాగతాలకు యోధ జాతి బలైంది? అది దేవుడి శాపం. ఎందుకు దేవుని శాపం వారి మీదకి వచ్చింది? యేసుక్రీస్తును చంపారు. ఆ తర్వాత సువార్త ప్రకటించకుండా, మనుషులు రక్షణ పొందకుండా ఆటంకపరిచారు. విశ్వాసఘాతకులుగా మారిపోయారు. వద్దు ప్రియమైన దేవుని పిల్లల, దేవుని వాక్యానికి దేవునికి ఎదురు తిరిగితే చరిత్రలో కనబడకుండా పోతారు. ఒక దైవజనుడిగా, వాక్యం కలిగిన వాడిగా నేను ఈ మాట హెచ్చరిక చేస్తున్నాను. మీరు మార్పు నొందితే సరి, మీరు మారు మనసు పొందాలి. మిమ్మల్ని క్షమించమని మేము ప్రార్థిస్తాం. మీరు మారు మనసు పొందాలి. మిమ్మల్ని క్షమించమని మేము ప్రార్థిస్తాం. మేము ప్రార్థించినా మీరు మారు మనసు పొందకపోతే ఆ తర్వాత దేవుని భయంకరమైన చేతులు, భయంకరులైన ఆయన చేతిలో పడ్డారా? అతి భయానకం ఆయన చేతిలో పడడం. జీవము గల దేవుని చేతిలో పడుట బహు భయంకరం. వద్దు, ఆ స్థితిని మీరు తెచ్చుకోవద్దు.